దయచేయండి.
ఎటు ఎటు
అయ్యో ఇటండి ఇటు.
ఓయ్, ఎవరంటే ఎవరంటే నోరు మూయి, రాస్కెల్, నోరు మూయి, నోరు మూయి.
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి బాబు గారు తెలుసు.
మిమ్మల్ని కాదండి, అమ్మతోడు మిమ్మల్ని కాదు.
మరి వాడి జోలికి మీరు ఎందుకు వెళ్ళారండి?
ఎవడండి వాడు?
వాడు మధ్యలో వాయించే సుబ్బారావు డాఫర్ ముండా కొడుకండి.
డాఫర్ అంటే ఎవరు తప్ప
రంగరాయి ఇంటికి వచ్చిన మా ఇంటికి, మా ఇంటికి వచ్చిన రంగరాయి ఇంటికి మార్చే తార్పుడు ముండా కొడుకండి.
Costly business అంతేనా?
అవును బాబు,
ఇంకేమైనా చేస్తాడా?
వాడు పెద్ద రౌడీ అండి.
రౌడీయా?
అవును ఆయన
రౌడీ అంటే లైట్గా తిట్టేవాడా, స్ట్రాంగ్గా కొట్టేవాడా?
గట్టిగా కొట్టేవాడానండి.
ఇప్పుడు ఎంతమందిని కొట్టాడేంటి?
మొన్ననేనండి అరగంటలో ఆరుగురిని కొట్టాడండి. రమ్మని
అబ్బా, ఆరుగురిని అప్పుడే కొట్టాడా? గ్యాప్ గ్యాపులుగా కొట్టాడా?
అప్పుడే కొట్టాడండి.
నిలబడ్డ వాళ్ళు కొట్టాడా? నిద్రపోయే వాళ్ళని కొట్టాడా? డౌట్స్.
ఓరివీ డౌట్లు పాడుగాను టీవీగా నిలబడ్డ వాళ్ళే కొట్టాడండి.
అయితే వాడు పదారాల మంచి రౌడీ అన్నమాట. లత్తప్ప, వాడు మన జోలికి రాకుండా ఉండాలంటే మనం వాడికి ఏమైనా ఇచ్చుకోవాలా?
ఏమండి అల్లుడు గారు, వాడికి పది రూపాయలు ఇచ్చారండి. పది మాసాల వరకు వాడి మీ జోలికి రమ్మన్నారండి.
పది రూపాయలు ఇచ్చుకుంటే పది మాసాల వరకు ప్రమాదానికి వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
అవునండి.
ఏ తొమ్మిది రూపాయలు ఇస్తే పుచ్చుకోడా?
ఓరి వీడి పిసినారు తన కాలిపోనని ఒక్కన యాభై తక్కువైన వాడు తీసుకోడండి.
కిమ్మత్తంగా రౌడీలండి. సర్లేండి, ఈ రౌడీ ఇంకో కిరాయి రౌడీ తెచ్చుకుంటాడు. వీడు వాడు కదండి, రిక్షావాడు.
మరి వీడెవడండి? ఏమన్నాడు బాబు?
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి, నీ ఇంగ్లీషులో అది మొండకి, మా వీధి నుండి మీ వీధికి మొదట్లో రూపాయికి మాట్లాడా, ఎక్కిన తర్వాత కొంతసేపు తొక్కిన తర్వాత మీరు చాలా బరువుగా ఉన్నారు, ఐదు రూపాయలు ఇస్తారా, అర్జెంటుగా దిగిపోతారా అంటాడు ఈడియా.
అంటే ఏమిటండి? ఆ నిజమే. మరి మాట్లాడిన తర్వాత అల్లుడు గారు వాడు చెప్పినట్టుగా మీరు బరువు ఎక్కువగానే ఉంటారండి.
లతప్ప, నువ్వు అన్నట్టు నేను నిజంగా బరువుగా ఉన్నానే అనుకో, నా బరువేదో నన్ను ఎక్కించుకోకముందు ఆలోచించుకోవాలి.
ఏమండి
కానీ ఎక్కిన తర్వాత కొంతసేపు తొక్కిన తర్వాత మధ్యలో అర్జెంటుగా దిగిపోమంటే జరిగే పనేనా లతప్ప?
అల్లుడు గారు, ఎక్కిన తర్వాత మీ బరువు సంగతి వాడికి బాగా తెలిసింది కనుక ఒక్క అర్ధ రూపాయి డబ్బులు ఎక్కువ అడిగాడండి.
బా,
అయినా ఇంతలా ఒక లేబరాన్ని దేవుడు అంటూ అంత దూరం నుంచి ఇంత దూరం ఇచ్చుకొచ్చాడు. ఇస్తే
ఏమి త్యాగం! లక్ష్మి అంటే అంత లక్ష్మి లేకపోతే చచ్చినాక చందాలు ఇస్తారు వీళ్ళు.
నిజమేనాయన, మే సస్తే సందాలు చేస్తారు. మీలాంటి గొప్పవారు చేస్తే ఆ వెండి బంగారం కడిగి ఆ నీళ్లు తెచ్చి మీకు గొంతులో పోస్తే గాని ఉన్న కాస్త ప్రాణం ఏ గొట్ల సౌండ్లో గుట్టుకు పడదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. ఇంత కలేవరాని అంత దూరం నుంచి ఇంత దూరం దేవుడో అంటించుకొచ్చాడా?
అవునండి,
ఆ ఇచ్చుకు రాకపోతే సగం కళ్ళేవరా నా సెంటర్లో వదిలేసి వస్తాడేంటి?
వాడికి గిట్టుబాటు కాకపోతే వాడు అంత పని చేస్తాడు.
కష్టపడ్డాడు అంటారు.
అవునండి,
ఏ వాడేనా కష్టపడింది, మేము కష్టపడలేదండి.
మీరే కష్టపడ్డారండి. రిక్షాలో కూర్చొని పోనీ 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 అన్నది చెప్తాడు.
వాడు గుంటల్లో కోతల్లో రిక్షా తొక్కుతుంటే ప్రాణం గుప్పెట్లు పెట్టుకొని వచ్చా.
అయినా వచ్చిన కానీ చూస్తున్నా వాడి తరపున మాట్లాడుతున్నారు కానీ మా సైడే మాట్లాడట్లా. ఏ వాడికి మీకు ఏమైనా డీలింగ్స్ ఉన్నాయేంటి?
అదేం లేదండి, వాడు కష్టపడ్డాడు కాబట్టి పోలేని ఆయన తరపున మాట్లాడు.
పైగా ఇంకో మాట కూడా అన్నాడండి, మీకు నచ్చిన చోటైతే ఎంతైనా తగిలేసుకుంటారు, మీలాంటి డబ్బున్న వాళ్ళకున్న జబ్బే ఇది, మాలాంటి వాళ్ళకి చేసేటప్పుడే ఏడుపులు అంటే ఉన్నాడా వాడు, ఉన్నాడా ఉన్నాడా వాడు ఉన్నాడా?
ఏమన్నాడండి? అయ్యా వీడు వింటాడండి. అల్లుడు గారు వాడు వెళ్ళిపోయాడండి.
ఎప్పుడో వెళ్ళిపోయాడు లత్తప్ప. వాడు అటు వెళ్ళాడు కాబట్టి వీడు నిలబడి మాట్లాడుతున్నాడు.
అబ్బో ఎంత ధైర్యవంతుడండి.
ఏ లత్తప్ప, ఈ ఇల్లు ఎవరిది?
ఏమండి ఏంటన్నారు?
ఈ ఇల్లు ఎవరిది?
ఈ వేళ అంటారు కదా, ఇప్పుడు ఆ మాట ఎవరిది ఏంటండి?
ఏ ఏ ఏ
మందే బాబు.
మరి మరి అడుగుపెట్టి ఐదు నిమిషాలు అవ్వలేదు మందని వరుస కలిపేస్తున్నాముండా. నువ్వన్నది నిజమే తప్ప, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులమే, కాకపోతే పనిముట్టులు డిఫరెన్స్.
ఎలాగండి? ఏడు బాబు అవి?
మా వ్యాపారానికి తక్కిడి కావాలి, మరి మీ వ్యాపారానికి ఏం కావాలి?
అవును నాయన, దాల్వత ఇక్కడ ఉండాలి. మా వ్యాపారానికి ఏం కావాలండి?
మా వ్యాపారానికి తక్కిడి కావాలి, మీ వ్యాపారానికి తలగడి కావాలి. ఏ బాగుంది బాగుంది. అదే వేణుగోపాల స్వామి ఫోటో పెట్టారు, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టారు, పడక గదులు ఫోటోలు ఇళ్ళ తప్ప.
మా పెద్దమ్మాయికి దైవ భక్తి అండి.
ఓ అమ్మాయికి దైవభక్తి, శృంగార గృహంలో బంగారు బావులు, మరి పక్క దేశ నాయకులు ఫోటోలు ఉన్నాయండి.
అవును బాబు, నాకు దేశభక్తి అండి.
ఆహా,
వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతల, వందే మాతరం.
అమ్మాయికి దైవభక్తి, అమ్మకు దేశభక్తి. అవునులే, దేశం బాగుంటేనే కదా మీ వ్యాపారం బాగుండేది.
ప్రతి ఒక్కరికి దేశభక్తి ఉండాలండి.
ఏ బాగుంది బాగుంది. ఈ గది ఎవరిదండి? నెంబర్ వన్ గది.
అది మా చిన్నమ్మాయి గీతదండి.
ఏంటి డోరు మూసింది, ఇంకా ఓపెన్ చేయలేదా?
మంచి ముహూర్తం చూస్తున్నానండి.
మంచి ముహూర్తం చూసి ఏపుగంటి పెద్ద వెంకన్న గారిని పిలిపించి ఓపెన్ చేయించండి.
ఎవరితో బాబు?
వేపుగంటి పెద్ద వెంకన్న గారు.
విఘ్నేశ్వరుడు గారు అబ్బాయి.
ఆ ఏ ఎవరికైనా అడ్వాన్స్ అయిపోయారేంటి?
ఊరగట్ల ఎంత పెద్ద గొడవ తెచ్చిపెట్టారండి నాకు.
ఏ ఎవరికో అడ్వాన్స్ అయిపోయారు.
నాకు ఈ విషయం తెలియక నేను ఇంకో అబ్బాయి మాట ఇచ్చానండి.
ఎవరండి?
మళ్ళీ ఎవరితో చెప్పనండి.
ఆహా,
కోడి సతీష్ ఓపెనింగ్ చేస్తానని నా వెంట మరి తిరుగుతాను.
ఆయన హస్తవాసి కూడా మంచిది చేయించేయండి.
కుర్రాడు మంచి హుషారుగా ఉంటాడులేండి.
ఏ ఈ మధ్య గది ఎవరిది?
అది మా పెద్దమ్మ ఇదండి.
ఏది ఇది మీ పెద్దమ్మాయిదా?
అవును బాబు,
బాగుంది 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 బాగుంది. అమ్మో, అడుగు పెట్టానో లేదో నరాలు జూన లాగేస్తున్నాయి. ఎయిర్ కండిషన్ చేయించారండి.
మా పెద్దమ్మాయి ఇదవుతుందని ఆ మొక్కకైతే చేయించారండి. ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీరు అంటే మొత్తం బిల్డింగ్ ఎంత చేద్దాం.
అవునులే, మన సొమ్ము కాదుగా బిల్డింగ్ ఏంటి, ఊనగట్ల సెంటర్ మొత్తం చేయించవచ్చు.
ప్రజాసేవ మంచిదేనండి.
ఏమిటి శబ్దం వినపడుతుంది ఏమిటి?
అమ్మాయికి హార్మోనియం మాస్టర్ సంగీతం సాధన చేస్తారు పెట్టారండి.
మాస్టర్ని పెట్టారు, పాఠాలు ప్రారంభించాడు ఆయన.
ప్రారంభించారు బాబు.
పెట్టి ఆయన తెచ్చుకున్నాడా మీదేనా?
లేదండి, మా పెట్టి మీదే వాయిస్తున్నారు.
మీదే.
అవును బాబు.
అమాయకుడు బలైపోతున్నాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక.
అవునండి, పెట్టి అయిన తర్వాత మెట్లు నొక్కాలి, బెలూన్లు నొక్కాలి.
ఆ చివరి గది ఎవరిది?
అల్లుడు గారు దాని జోలికి వెళ్ళకండి.
ఎవరిదా గది?
అబ్బా నా మాట ఏనండి, అది నాదేనండి.
ఎవరిది ఆ గది? ఎవరిది? మీదా?
అవును బాబు,
ఏంటలా బూజు పట్టిపోయింది? ఎప్పటికప్పుడు దులిపించుకుంటే పోయేది కదా.
ముందే చెప్పాను కదండి. మహానుభావుడు ఆ ఏపుగంటి శ్రీహరిరావు గారు ఓపుకున్నంతకాలం వచ్చి దగ్గర నుండి దులిపేవాడు. అప్పుడు అర్థంలాగా ఉండేది నా గది. శ్రీహరి గారు రావడం మానేసాడు, నా గది అలా ఇదైపోయిందండి.
మా కొట్లో గుమత్తామన్నాడు, పంపించబడ్డారండి.
ఎంత ఉంటాయండి?
రెండు అడుగులున్నర ఉంటాడు.
పొట్టోని పంపిస్తారా?
ఆ పొట్టివాడైనా గట్టివాడుల తప్ప సద్దన్నొందిని మొదలెడితే వద్దనే వరకు దులుపుతానే ఉంటాడు బూజు.
ఎలా బాబు? అల్లుడు గారు పొట్టువాడు, కుర్రవాడు, పైగా కొత్తవాడు, బూజు తొలప బూజులు విడుకుంటే ఏం చేయడు బాబు.
భలేవరా మీరు, పొట్టివాడైనా తెలివి గలవాడు తప్ప పొడుగాటి కర్రట్టి దూరాను దులుపుతాడు తప్ప.
ఎలాగండి? ఎందుకండి వాడు భయపడండి?
ఎవరుండే జాగ్రత్తలు ఉండాలి కదా. అమ్మాయిని పిలు, అమ్మో పిల్లండి, ఇంజిన్ రేజ్ అయిపోతుంది, ఇంజిన్ రేజ్ అయిపోతుంది.
సర్లేండి, అమ్మాయిని పిలుస్తా. ఆసుల పడ్డాడు ఆయన.
దేశపేట ఆసు కాదు తప్ప నీకు కావాల్సిన రెడీ క్యాష్.
అయ్యో నాగేశ్వరునాయుడు నాకే.
దూరం ఉండి చెప్పండి, నాకు అసలే కంగారు ఎక్కువ.
అల్లుడు గారు ఏం చెప్పమన్నారండి?
ఉన్నదేదో చెప్పండి.
ఉన్నదేనండి, లేనిది నా తలకాయ నుంచి ఎక్కడి నుంచి తెస్తారు బాబు? మన పిండి పెంచి వాడి కచేరీలో మా అమ్మాయి మిమ్మల్ని చూస్తుందండి.
ఏంటన్నే వెనగ్గానా ముందుగానా?
అవునండి. అదేమండి అలా అడిగారు?
ఏమీ లేదు, వెనక్క చూస్తే మా వారంతా ఒకేలాగా కనపడతారు. అందుకని ఎలా చూసింది?
లేదండి, మా అమ్మాయి ముందు నుంచి చూస్తుంది. సరిలేరు మీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు మీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు మీకెవ్వరు సిరిలో నాగాని మగ సిరిలో నాగాని, సిరిలో నాగాని మగ సిరిలో నాగాని, సరిలేరు మీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు మీకెవ్వరు. సరి సరి.
వయసును మించిన పనులు చేయబాక ఊపిరాడక చస్తాం ఉండా. ఆ తన్నీటి సత్యనారాయణ గారు గుర్తొచ్చారా, కాళ్ళు లేపేస్తున్నాం ఉండా. లతప్ప నువ్వు ఎప్పుడైతే తొమ్మన్నావో అయ్యో బాబోయ్ తాళం వేరు అనుకున్నా.
ఏమండి
ఇంతకుముందు తలుపులు వేసేదానివి, ఇప్పుడు తాళాలు కూడా వేస్తున్నావు అన్నమాట.
అల్లుడు గారు, మనం మనం వ్యాపారస్తులు ఎక్కడ వెళ్తే తాళం ఇస్తూ ఇస్తున్నారు.
అవును లతప్ప, భరతనాట్యం అంటే అన్ని ఊపి చూపించాలా?
ఏమండి ఓపాలండి,
ఆ ఊపే కెపాసిటీ లేకపోయినా ఊపి చూపించాలా?
లేకపోయినా ఓపిక తెచ్చుకుని మరి చూపించాలండి.
మరి మధ్యలో ఇదెందుకు కాలు ఎత్తడం?
అది కూడా అరవై నాలుగు కళ్ళ ఒక కళేనండి.
ఆహా, అంటే కాలు ఎత్తడం కూడా ఒక కళేనన్నమాట.
అలా అవును బాబు, అలా మిమ్మల్ని చూస్తుంది మొదలు నోట పచ్చి పెంచండి అయినా పోయకుండా మంచం మీద పడుకున్నప్పుడు ఎగిరిగిరి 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 పడుతుందండి.
అప్పుడు చూసిందా? ఏ ఏ ఏంటి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి,
అక్కడ అక్కడే పడుతుందా, పక్క పక్క జరుగుతుందా?
ఎక్కడ లేచిందో అక్కడే పడుతుందండి.
మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో.
చాలా ఉంది, పక్కన నేను ఉన్నాను కదండి,
అదిరిపోటుగా చూసింది కదా, జడుచుకోని ఉంటుంది. భూతం పిలిపించకపోయారా?
చూపించారండి. అవేం గాలిశేషలు కదండి అది.
మరి డాక్టర్ చూపించారా?
అమ్మాయిని ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళారండి. అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళి నన్ను బయట ఉండమని తలుపులన్నీ వేసేసారండి.
ఆ తలుపులు కిటికీలు మొత్తం వేసేస్తారు, ఏం కనపండి ఎవరు, లోపల డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా.
డాక్టర్ గారు అమ్మాయిని ఒక్కదానే గదిలో తీసుకెళ్ళారు. నన్ను చూస్తే బయటే ఉండమన్నారు. లోపల ఏం చేస్తున్నాను కిటికీ కన్నంగా చూశానండి.
అమ్మ గడుపు మాడ, నీకున్న అలవాట్లు ఎలా పడుకుంటావు మరి? ఏం జరిగింది?
అమ్మాయిని బల్ల మీద పడుకోబెట్టారండి.
డాక్టర్లు బల్ల మీద పడుకోబెట్టే చేస్తారు మరి, అదే పరీక్ష.
ఏమిటంటే అదేదో పడవాడిది మెడలో వేసుకున్నారు.
అది చెతస్కోప్, అదంత పొడవుంటే ఆయనంత పెద్ద డాక్టర్ అన్నమాట.
అది పెట్టి మా అమ్మాయిని అక్కడ ఎక్కడ ఎక్కడెక్కడో నొక్కి చూసారండి. రమ్మండి,
లతప్ప, డాక్టర్లకు లైసెన్స్ ఉంది, జబ్బు లేకపోయినా పెట్టి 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 చూస్తారు. ఏమన్నారు?
లేచిపోమన్నారండి.
అయిపోయినా లేచిపోమంటారులే, అదే పరీక్ష పరీక్ష.
ఏంటంటే అది డాక్టర్ గారు ఏమన్నారు తెలుసా, మీ అమ్మాయికి అది విషజ్వరం కాదు, ఎవరో డబ్బు ఉన్న అబ్బాయి మోజులో పడింది, వాళ్ళిద్దరినీ కలిపేమంటే మీ అమ్మాయికి ఏ రోగం ఉండదు అన్నారు.
ఏ లతప్ప, నువ్వు చెప్పేది యథార్థమా?
ఏమండి,
ఎలక్షన్ వచ్చి అంట.
నేను నాలుగు క్వశ్చన్ అబద్ధం ఆడినండి.
అయితే నేను ఇల్లు బయలుదేరిన వేళ మంచిది.
ఎలా బాబు అంటే ఏమిటండి?
మా టామీ లేదా దోర కుక్క తోక లొటా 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 అంటూ ఎదురొచ్చింది. ఛే, కుక్క సంగతి ఎందుకంటే నాన్సెన్స్. పొద్దున్నే లేచి లేవడం మత్తప్ప ముఖం చూసా, ఎదవదైన దాని ముఖం అక్కడ చూసా, ఇప్పుడు ఈ స్వర్గలోకం వచ్చి పడ్డా. అమ్మాయిని పిలు, అమ్మాయిని పిలు.
అబ్బా ఆ బుల్లు గారు అంతా కంగారు ఏమిటండి బాబు?
ఏ
జేబులో సిగ్గుమాలింది ఏమైనా ఉందటండి?
సిగ్గుమాలిందా అంటే ఏంటి?
అవునండి, సుట్ట ముక్కండి.
లతప్పన చుట్టలు కడతావా?
ఏ తప్పటండి?
తప్ప తప్పున్నారా? ఆ ఎర్రటి పెద్ద నల్లబడిపోయి పర్సనాలిటీ దెబ్బతినిపోదు.
చాలా ఊరుకుందరు.
ఏ
నా పెదాలు అలపడిపోతే నా పెదాలు ముద్దు పెట్టుకోవడం ఇంకా ఎవరు మిగిలేరు బాబు?
భలేవారా మీరు, ఓల్డ్ is gold అని ఆ విఘ్నేశ్వరుడు గారు సంతకాడి నుంచి మీ చుట్టూ తిరుగుతున్నారు. నువ్వు కూడా ఊరగట్ల సంతకాడు వచ్చి మొత్తం బజార్లన్నీ తిరిగేసేసావు.
పోలేరు ఆయన ఆయనతోటే చేస్తే మంచిది కూడా.
నాకు చుట్టాభ్యాసం లేదు కానీ సిగరెట్ ఉంది కాల్చుకో, నచ్చితే నాలుగు దమ్ములు కొట్టు, లేకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి, పనికి రాకుండా చెయ్యబాక. ఇదేం సిగరెట్ కొన్నావు? సరదా సరదా సిగరెట్, ఇది దొరలు కాల్చుకోవాలి సిగరెట్. సరదా సరదా సిగరెట్, ఇది దొరలు కాల్చుకోవాలి సిగరెట్.
వద్దురు బాబో సిగరెట్టు నాకొద్దురు బాబో సిగరెట్టు, వద్దురు బాబో సిగరెట్టు నాకొద్దురు బాబో.
ఐదు పది పైసలు కొనుక్కో,
వలదు బాబు వలదు. మీ రక్తాలు చేతుకుండా రాగి డబ్బు పుచ్చుకోవడం ఎంత మాత్రం ఇష్టం లేదండి.
తొలం పడాల్సిందే మొన్నకి.
ఎందుకండి
ఓ ఉండగా దీనికి ఎవరైనా పాత ఖాతా వాళ్ళు గుర్తొచ్చారేమో లేపేస్తున్నాం ఉండా.
నిజమే మరి పాపం. ఏంటి అలా లాగుతున్నారు?
ఏమీ లేదు, మధ్యలో ఘాటు ఉంటే చెమటతడికి రెండు అతుక్కున్నాయో అనుకున్నా.
అది ప్రభుత్వాలు పెట్టి కాదండి, ఏం లాభం లేదు నాయన.
తెల్లవార్లు కష్టపడిన రాదు. ఇందా భోంచేయి, రూపాయి నాదే.
ఇదే సత్తు రూపాయలు ఉంది
సత్తు రూపాయ ఉత్త ఉత్తగా వచ్చిన కదా, సత్తులో కానీ కనపడుతుంది. సత్తు రూపాయి అంటే సత్తు రూపాయి. లత్తప్ప నీకు రూపాయి ఇచ్చా, బోర్డు రూపాయి కాదు ఫ్రీగా ఇచ్చా.
ఇచ్చారులేని బోర్డు రూపాయి ఒకటి.
వడ్డీలో కాలుమని కేసు పెట్టిన పెట్టేస్తా ఉండను.
అయ్యా మరి రూపాయలు కూడా వడ్డీలకి ఇచ్చేస్తారు మహానుభావులు. అదేంటి అలా దులుపుతున్నారు
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగే.
బాబు?
నీకు ఇచ్చింది రూపాయినా, అందులో టెన్ ఎన్పి పది నయా పైసలు చిత్రకిచ్చి జనక్కాలు కొనుక్కుంది.
ఒక్క రూపాయి అండి అంటే ఎంత బాబు?
మనం ఎవరన్నా వచ్చి నన్ను అడిగితే అమెరికా ఆటల పోటీకి అని చెప్పమను.
అలా చెప్తాను కానీ మా చిత్రం వేరుశనగ పప్పు ఉందండి, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, ఆక్రోట్,
మరి ఏంది ఉంటుంది? ఆహా, పటాపటేవాడు ఎవడాడు?
చాలా వరకు
పటాపటేవాడు ఎవడాడు?
మీరు ఇది అయిపోతారు మమ్మల్ని ఇచ్చేది. పటాపట్ అంటే తినే పప్పు అండి.
తినే పప్ప ఎక్కడ దొరికిందండి మీకు అది?
అవునండి, మనం మేము మద్రాసు బెజవాడికి వెళ్తే నేతులు వేయించి పెట్టారండి.
ఆహా, మద్రాసులో కూడా మీ బ్రాంచీలు ఓపెన్ చేశారన్నమాట.
అక్కడ కూడా మన తెలుగు వారు చాలా మంది ఉన్నారు.
అవునులే, అక్కడ తెలుగు వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడిపోతారో అని మిమ్మల్ని పిలిపించారు.
అవునండి,
మీరు చేస్తున్నారు ప్రజాసేవ.
ప్రతి ఒక్కరూ చేయాలండి.
ఓ చెయ్యండి చెయ్యండి, పటాపటో లటాపటో కానీ ఇంకా అది మన ఊరు రాలా. ఇక్కడ దొరికే పప్పు అడుగు, నీకు ఏమైనా కావాలని చెప్పు.
అలాగే బాబు అల్లుడు గారు జీడిపప్పు పంపించండి.
ఏమాత్రం
ఆ ఎంత ఎందుకంటే ఒక అరబస్తా. బాబు అల్లుడు గారు ఏంటి అరబస్తాను ఇలా నోరెలు పెట్టారు?
అరబస్తా జీడిపప్ప
అవునండి, బస్తాలో సగమే కదా.
పెద్ద ఊహబత్త అడిగినట్టు అడిగేసింది ముండ. గుండు పప్పు కావాలా పద్దపప్పు కావాలా?
పంపేటప్పుడు మళ్ళీ బందపప్పు ఏంటండి, గుడ్డు పప్పు పంపించండి.
అవును, గుండె అయితే కానీ మీకు నిండుగా ఉండదు.
ఆ టైం పంపించేస్తామని బాదం పప్పు పంపించండి.
తర్వాత అదెంత?
ఇది మాత్రం అంతే ఎందుకండి బస్తా.
బస్తా. నీ అమ్మ కడుమాడ, ఆ విఘ్నేశ్వరుడు గారు సత్యనారాయణ గారు నీ చుట్టూ తిరిగి పాడిగేదులు మేపినట్టు మేపుతున్నారే మొన్న.
ఆ నిజమే మరి.
ఎంత అడగాల కూడా తెలియట్లేదు మీకు. చెప్పు అదెంత?
పిస్తా పంపించండి. బస్తానర పిస్తా.
బస్తానరా?
అదేంటి అలా గాలిపోతుంది?
వచ్చేసింది వచ్చేసింది. రాకపోతే ఊరుకుంటారండి, గది గదిలో కూర్చోబెట్టి వచ్చే వరకు వదలరు.
కష్టపడితే ఏదైనా వస్తుంది.
అయిపోయాయి, ఇంకేమన్నా ఉన్నాయి?
అల్లుడు గారు పంచదార కూడా పంపించండి.
అదే మాత్రం
ఆ ఇది మాత్రం ఎంత ఎందుకండి, పైగా డాక్టర్లు షుగర్ జబ్బు వస్తుంది, పంచదార తగ్గించుకోమని వాడుతున్నారండి.
యథార్థంగా పరిచితముండా. చెప్పు చెప్పు చెప్పు.
అందుకుని ఓ పది బస్తాలు పంప
ఈ అమ్మ కడుపులు పాడ, నీ ఒక్కదాని షుగర్ వ్యాధి కాదే, నీ ఇంటి మొత్తానికి షుగర్ వ్యాధి వచ్చేద్దాముండా.
ఆ పంపించేస్తామని ఇప్పటికి పంపించండి, ఇప్పటికి పంపించండి బాబు.
అయిపోయాయా? అయిపోయా లతప్ప ఏమన్నా మర్చిపోయారో గుర్తు చేసుకోండి.
ఏమండి
ఇలాంటి అమ్మాయి కూడా దొరుకుతాడో మళ్ళీ మీకు. బత్త జీడిపప్పు, అరబస్తా బాదం పప్పు, బస్తానర పిస్తా, పది బస్తాలు పంచదార, రెండు బస్తాలు గన్నేరు పప్పు.
అడిగానండి, అడిగాను బాబు, అడిగానండి, అడిగానండి, అడిగాను. అమ్మో
ఏ ఏ
కన్నేరు పప్పు తింటే చచ్చిపోవటండి.
నీ అమ్మ కడుపు మాడ చావటానికి కన్నేరు పప్పు తినక్కర్లా, బత్తాలకు బత్తాలు జీడిపప్పు తిన చేస్తారు ఉండాలని.
ఆ తెగ పంపించేస్తామని
ఇలా అమ్మ బాబు సొమ్ము ఏదైనా బొడ్డు దగ్గర మూట కట్టినట్టు అడుగు పెట్టానో లేదో బత్తాలకు బత్తాలు బత్తాలకు బత్తాలు బత్తాలకు బత్తాలు. ఇలా మీ అమ్మాయి మీరు ఏ ఏ
అబ్బా పంపిస్తాను కానీ చిన్న మాట అండి. నవమాసాలు మోసి కని పెంచి మా అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాను.
ఏ
మా అమ్మాయి మన్మధ మొలక నాయన,
అమ్మాయి మన్మథ మొలకే అమ్మ మార్కాపురం పలక
అబ్బాయో మోటి బావి గిలక కిర్రు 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 అండి.
మోటుబారి గిలక కాదులే తప్ప పంచదార చిలక మూతి కొరికినా తీగని ఉంటుంది, ఎక్కడ కొరికినా తీగని ఉంటుంది.
అల్లుడు గారు, మా అమ్మాయి గులాబీ పుష్పం ఉంటుందండి.
ఏ అల్లుడి గారు జిలేబీ కాదా?
ఏం లాభం నాయన, జిలేబీ పట్టుకోగానే పారిపోతా కదా.
ఏ కారిపోయేంత గట్టిగా ఎవరు పట్టుకోమన్నారు?
కాదు.
పిల్లవే నీ అమ్మ కడుపు మాడని.